రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై జనవరి ఇరవై నాలుగు వరకు భారత ప్రభుత్వ ఫ్లోటింగ్ రేట్స్ బాండ్స్ రెండు వేల ముప్పై ఐదుపై వర్తించే వడ్డీ రేటు ఎంత? డైరెక్ట్ కరెంట్ అఫైర్ అండి ఇది. సో దీని ఆన్సర్ వచ్చేసి సో ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై జనవరి ఇరవై నాలుగు వరకు భారత ప్రభుత్వ ఫ్లోటింగ్ రేట్స్ బాండ్స్ రెండు వేల ముప్పై ఐదుపై వర్తించే వడ్డీ రేటు ఎంత? డైరెక్ట్ కరెంట్ అఫైర్ పెట్టేది. సో దీని ఆన్సర్ వచ్చేసి six point six six. Answer వచ్చేసి six point six six. Next question, national critical mineral mission కోసం కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన మొత్తం ఎంత? సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పదహారు వేల మూడు వందల కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ సరస్వతి మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు ఏ రాష్ట్రంలో జరిగింది? రెండు వేల ఇరవై ఐదు ఏ రాష్ట్రంలో జరిగింది? రెండు వేల ఇరవై ఐదు ఏ రాష్ట్రంలో జరిగింది? ఆన్సర్ వచ్చేసి హర్యానా. హర్యానా ఆన్సర్ వచ్చేసి హర్యానా. ఇక్కడ హర్యానా సీఎం చూసుకున్నట్లయితే హర్యానా సీఎం హర్యానా నాయబ్ సింగ్ సైని నాయబ్ సింగ్ నాయబ్ సింగ్ సైని హర్యానా సీఎం. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్లు ఇచ్చినటువంటి గుజరాత్ సీఎం చూసుకున్నట్లయితే భూపేంద్ర పటేల్ భూపేంద్ర పటేల్ ఇతను Gujarat C M. Next Punjab C M చూసుకున్నట్లయితే Punjab C M Bhagwant Mann Bhagwant Mann. So next Uttar Pradesh C M, U P C M Adityanath, Yogi Adityanath Adityanath. So next next question, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఆదిత్య బిర్లా హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్లో ఎనిమిది వందల ముప్పై కోట్ల పెట్టుబడి పెట్టడం ద్వారా ఏ సంస్థ తక్కువ ఆదాయ మధ్య ఆదాయ వర్గాలను గృహ రుణాలు అందించడం ద్వారా అంతరాలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది? ప్రత్యేకించి మహిళల్లో ఇంటి యజమానులను ప్రోత్సహించడంపై దృష్టి పెడుతుంది. సో ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ అండి, ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లు చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ ఆప్షన్స్ ఇచ్చాడండి, చాలా ముఖ్యమైన. వీటి గురించి కూడా చిన్న ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఆప్షన్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆప్షన్ అనేది World Bank. First option World Bank. బ్యాంకులో ప్రజెంట్ నూట ఎనభై ఏడు కంట్రీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఈ వరల్డ్ బ్యాంక్ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్డ్ అయిందంటే ఎస్టాబ్లిష్డ్ పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ ట్వంటీ ఫిఫ్త్న ఎస్టాబ్లిష్ అయింది. So present World Bank C E O ఎవరండి? Present C E O World Bank C E O Ajay Banga. World Bank C E O Ajay Banga. ఈ అజయ్ బంగా వరల్డ్ బ్యాంక్కి పద్నాలుగో సీఈఓ అండి, ఫోర్టీన్త్ సీఈఓ. దీని హెచ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందండి? World Bank headquarters Washington D C. Headquarter వచ్చేసి వాషింగ్టన్ డీసీ. సో ఇది వరల్డ్ బ్యాంక్ గురించి చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. వరల్డ్ బ్యాంక్ అనేది ఇందులో నూట ఎనభై ఏడు ఇందులో నూట ఎనభై ఏడు కంట్రీస్ ఉన్నాయి. A D B Asian Development Bank, Asian Development Bank. So దీన్ని ఎస్టాబ్లిష్ ఎప్పుడంటే ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ పంతొమ్మిదిన ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే Asian Development head bank headquarters Philippines Philippines ఫిలిప్పైన్స్లో head quarter ఉంది. సో దీని ప్రస్తుత అధ్యక్షుడు గురించి చూసుకున్నట్లయితే అధ్యక్షుడు దీని ప్రస్తుత అధ్యక్షుడు మసాటో కందా. మసాటో కందా ప్రస్తుత అధ్యక్షుడు మసాటో కందా. ఈ మూడు ఇంపార్టెంట్ మ్యాటర్స్ విషయాలు చూసుకోండి. ఈ ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ పంతొమ్మిదిన ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ఫిలిప్పైన్స్లో ఉండడం జరిగింది. దీని ప్రస్తుత అధ్యక్షుడు Masato Kanda. So next so next International Finance Corporation I F C, International Finance Corporation దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ఇక్కడ ఉందంటే వాషింగ్టన్ డీసీ ఉంది. హెడ్ క్వార్టర్స్ వాషింగ్టన్ డీసీలో ఉంది. ఇది కూడా వాషింగ్టన్ డీసీలో ఉంది. నెక్స్ట్ ఆప్షన్ అనేది ఆర్బీఐ ఉంది. ఆర్బీఐ గురించి మనందరికీ తెలిసిందే. దీన్ని ఫస్ట్ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటు చేశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అఫీషియల్గా కోల్కతా నుండి అఫీషియల్గా కోల్కతా నుండి ముంబైకి దీన్ని అఫీషియల్గా మూవ్ చేయడం జరిగింది హెడ్ క్వార్టర్స్ని. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఎస్టాబ్లిష్ చేస్తే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ముప్పై ఏడులో కోల్కతా నుండి ముంబైకి అఫీషియల్గా మూవ్ చేశారు దీన్ని. నెక్స్ట్ నలభై తొమ్మిదిలో ఈ బ్యాంకును నేషనలైజ్ చేశారు నేషనలైజ్ చేశారు నేషనలైజ్డ్ కావడం జరిగింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ఎక్కడుందంటే ముంబైలో ఉంది. హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంది. సో దీని ఫస్ట్ ఈ ఆర్బీఐ యొక్క ఫస్ట్ అధ్యక్షుడు ఎవరంటే ఆర్బీఐ యొక్క ఫస్ట్ అధ్యక్షుడు మొదటి అధ్యక్షుడు ఎస్ఓ స్మిత్ ఎస్ఓ స్మిత్ మొదటి అధ్యక్షుడు ఇతను. సో ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు అంటే ప్రస్తుత అధ్యక్షుడు వచ్చేసి రీసెంట్గానే చేంజ్ కావడం జరిగింది, సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా. ఏ ఫిన్టెక్ కంపెనీ ఈ రూపాయి వ్యాలెట్ బీటా వర్షన్ను మొదటిసారి ప్రారంభించడం జరిగింది? సో దీని ఆన్సర్ వచ్చేసి సిఆర్ఈడి. సిఆర్ఈడి ఇది కూడా one type of amount send చేయడానికి ఉపయోగించే ఒక యాప్ యాపే. So Paytm, PhonePe, Google Pay లాగానే సిఆర్ఈడి కూడా ఒక యాపే. సో దీని ఆన్సర్ వచ్చేసి సిఆర్ఈడి. సో నెక్స్ట్, ఎంఎస్ఎంఈలకు రుణ హామీలను అందించడానికి ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన పథకం పేరు. సో ప్రారంభించిన పథకం పేరు చూసుకున్నట్లయితే ప్రారంభించిన పథకం పేరు mutual credit guarantee scheme. Mutual credit guarantee scheme. So ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఆప్షన్లలో చూద్దాము. ఈ credit linked capital subsidy scheme అనేది ఏంటిది అంటే credit linked capital subsidy scheme అనేది ఫర్ ఎస్సీ ఎస్టీ వారికి, ఎస్సీ ఎస్టీ వారికి ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం ఇది ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే next stand up India scheme. Stand up India scheme ఈ ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే పది లక్షల నుండి వన్ వన్ క్రోర్ వరకు, టెన్ ల్యాక్స్ నుండి వన్ క్రోర్ వరకు ఇవ్వడం జరుగుతుంది for S C S T for S C S T S C S T bank loans ఇస్తాయి బ్యాంక్ లోన్స్ ఇస్తాయి. సో ఎవరికంటే ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉన్న వారికి మాత్రమే ఇది వర్తించడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే next mutual credit guarantee scheme. Mutual credit guarantee scheme చూసుకున్నట్లయితే ఇది కూడా ఇది government approved government government of India approved చేయడం జరిగింది.
సో ఇది కూడా లోన్స్ మంజూరు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రధానమంత్రి ముద్రా యోజన. ప్రధానమంత్రి ముద్రా యోజన, దీన్ని పిఎంఎంవై అంటారు. పిఎంఎంవై అసలు పిఎంఎంవై అనేది ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే రెండు వేల పదిహేనులో ఏప్రిల్ ఎనిమిదిన ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభించడం జరిగింది పిఎంఎంవై. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ శకట అవార్డును గెలుచుకున్న రాష్ట్రం ఏంటిది? సో చూసుకున్నట్లయితే ఉత్తమ శకటం అనేది గెలుచుకున్న రాష్ట్రం ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి యూపీ. యూపీ. రిమైనింగ్ ఆప్షన్లలో ఏది కూడా ఉత్తమ శకటం గెలుచుకోలేదు. సో ఫస్ట్ సెకండ్ థర్డ్లో కూడా లేవు. ఫస్ట్ వచ్చేసి ఉత్తమ శకటం గెలుచుకున్న రాష్ట్రం అంటే first U P, second Tripura, second Tripura, next third వచ్చేసి telugu రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్, ఏపీ. ఇది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్, దేశంలో సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎక్కడ నిర్వహించారు? చెన్నైలో. ఎయిట్ వచ్చేసి చెన్నైలో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ కార్యక్రమాన్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఇక్కడ మనకు కొన్ని మంత్రిత్వ శాఖలు ఇవ్వడం జరిగింది. వీటి ఇవి చాలా ఇంపార్టెంట్. వీరి యొక్క మంత్రిత్వ శాఖకి హెడ్ ఎవరు చూద్దాము. నెక్స్ట్ ఇందులో చూసుకున్నట్లయితే వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ, దీనికి ఎవరు అంటే వ్యవసాయ రైతు సంక్షేమ శాఖకి శివరాజ్ సింగ్ చౌహాన్. శివరాజ్ సింగ్ చౌహాన్ ఇతను దీనికి మంత్రిగా నిర్వహిస్తున్నాడు, వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రిగా. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ పర్యావరణ అటవీ వాతావరణ శాఖ మంత్రి ఎవరు? పర్యావరణ అటవీ వాతావరణ శాఖ మంత్రి ఎవరంటే భూపేందర్ యాదవ్. భూపేందర్ యాదవ్ భూపేందర్ యాదవ్ భూపేందర్ యాదవ్. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరి పెట్రోలియం నేచురల్ గ్యాస్ శాఖ మంత్రి ఎవరు? పెట్రోలియం నేచురల్ గ్యాస్ శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి. హర్దీప్ సింగ్ పూరి హర్దీప్ సింగ్ పూరి ఇతను పెట్రోలియం పెట్రోలియం నేచురల్ గ్యాస్ శాఖ మంత్రి. సో నెక్స్ట్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఎవరు? వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఎవరంటే పీయూష్ గోయల్. పీయూష్ గోయల్ ఇతను వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నాడు. సో మనకి ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ప్రస్తుతం ఏంటంటే ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోలియం కార్యక్రమాన్ని ఏ మంత్రిత్వ శాఖ నిర్వహి ప్రారంభించింది? సో దీని ఆన్సర్ వచ్చేసి ఏంటంటే పెట్రోలియం నేచురల్ గ్యాస్. దీనికి దీని కేంద్ర మంత్రి ఎవరు అంటే దీని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి. హర్దీప్ సింగ్ పూరి హర్దీప్ సింగ్ పూరి.
సో నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ క్రికెట్ లీగ్ను ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఏది? గ్రామీణ క్రికెట్ లీగ్ను ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఏది? సో ఆన్సర్ వచ్చేసి బీహార్. ఆన్సరు బీహార్. బీహార్ ప్రస్తుత సీఎం ఎవరు? Bihar C M Bihar C M Nitish Kumar. Nitish Kumar Bihar ప్రస్తుత సీఎం. నెక్స్ట్ వచ్చేసి గుజరాత్. గుజరాత్ సీఎం ఎవరంటే గుజరాత్ సింగ్ గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్. భూపేంద్ర పటేల్ భూపేంద్ర పటేల్ ప్రస్తుతం గుజరాత్కు సీఎంగా ఉన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జార్ఖండ్. ఈ జార్ఖండ్ సీఎం ఎవరంటే జార్ఖండ్ సీఎం ఈ జార్ఖండ్ సీఎం ఎవరు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.